హాయ్ అండి అందరికీ. ఏంటి పొద్దు పొద్దున్నే వీడియో చేస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజైతే ఎర్లీగా లేచానండి. ఏంటంటే సెప్టెంబర్ 1 కదా. నైట్ అంతా పడుకునేటప్పుడు నాకు మైండ్లో అదే ఉంది. నిన్న నేను చెప్పాను కదా, నేను నా షార్ట్ రూపంలో చెప్పాను కదా, సెప్టెంబర్ నెల వస్తుందని నా భయం వేస్తుంది, భయం వేస్తుందని. సో అదే ఆలోచనతో అయితే పడుకున్నాను. ఇంకా నాకైతే నిద్ర పట్టలేదండి. నిద్ర పట్టకపోగా మార్నింగ్ మార్నింగ్ మెలకు వచ్చింది. 5కి, 4:30 ఆర్ 5కి మెలకు వచ్చింది. నేను వెంటనే ఇంకా ప్రేయర్ చేసుకొని ఇక పని అయితే చేసుకున్నాను. ప్రేయర్ చేసుకుని, దేవా నన్ను కాపాడు నాన్న, ఈ మంత్ మొత్తం కాపాడు నాయన, నాకు ఎటువంటి ఆటంకం రాకూడదు. నాకు ఏదైతే జరుగుతుందో లాస్ట్ 3 ఇయర్స్ నుంచి సేమ్ అదే జరుగుతుంది, నా వరకే జరుగుతుంది, నాకు జరుగుతుంది. నాకు అలాంటి ప్రాబ్లం ఏమీ రాకుండా నన్ను కాపాడు దేవా, నా తోడై ఉండి నన్ను నడిపించు దేవా అనేసి నేను దేవుడికైతే ప్రార్థన చేసుకున్నాను. కానీ ఏదో చిన్న దిగులండి, చిన్న బాధ, భయంతో కూడిన బాధ, భయం వేస్తుంది. ఏమవుతుందో ఏంటో చూడాలి. నైట్ మా సార్తో కూడా అదే డిస్కస్ చేశాను. మా సార్ కూడా గుర్తొచ్చింది, ప్రేయర్ చేసుకో ఏం కాదు అని చెప్పారు. అందుకని ఈరోజు సెప్టెంబర్ స్టార్ట్ అవుతుందన్న ఆలోచనతో, ఆ ఆలోచన పెట్టుకుని పడుకున్నాను కదా, అందుకని ఎర్లీ ఎర్లీ మార్నింగ్ నాకు మెలకువ అయితే వచ్చింది. మెలకువ వచ్చింది ఫ్రెండ్స్. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే నాకు ఇవ్వండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి, ఇలానే నన్ను నడిపించాలి, మీ సపోర్ట్ ఉండాలి. మీ అందరి సపోర్ట్ ఉన్నంతకాలం నన్ను ఏ శక్తులు ఏం చేయలేవు అని నేనైతే బలంగా నమ్ముతున్నాను. నా దేవుడు నాకైతే ఎప్పుడు తోడుగా ఉంటాడు. నా దేవుడు తోడుగా ఉన్నంతకాలం నాకు ఏమి కాదు. ఇలాంటి ఆపదలు ఎన్ని వచ్చినా సరే నా దేవుడైన యెహోవా నాకు తోడుగా ఉన్నంతకాలం నన్ను పెద్ద పెద్ద కష్టాల నుంచే బయటేసిన దేవుడు ఇలాంటి చిన్న చిన్న కష్టాలని ఎదుర్కోవడం నాకు ఇంత పెద్ద సమస్య ఏం కాదు. నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మనుషులకే వస్తాయిరా పెద్ద పెద్ద ఈ బాధలు. పెద్ద నువ్వేదో అనుకుంటున్నా, నాకేదో సమస్య వస్తుంది, ఎవ్రీ ఇయర్ సమస్య వస్తుంది అని అనుకుంటున్నావు. కాకపోతే అంతకంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు ఉంటారు. ధైర్యంగా ఉండు, ఏం కాదు, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు అని కామెంట్ చేశారు. Thank you, thank you so much sister. Me blessings నాకు ఇలానే ఉండాలి. అలాగే దేవుడు నన్ను ఎప్పుడు కాచి కాపాడుతూ నన్ను ముందుకు నడిపించాలి. నాకంటూ పెద్ద పెద్ద కోరికలు ఏమీ లేవు. ఆస్తులు కూడేయాలి, బంగ్లాలు కట్టాలి, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయాలి, అలాంటి కోరికలు అయితే నాకు ఏమీ లేవు. నాకున్న సమస్యలు తీరిపోతే చాలు, ఏం అవసరం లేదు. నేను ఏవైతే సమస్యలతో బాధపడుతున్నానో, మానసికంగా కృంగిపోతున్నానో, మెంటల్ ప్రెషర్, చెప్పుకోలేని ఆవేదన నా గుండెల్లో ఉంది. పైకి నేను బాగానే కనిపిస్తున్నాను, నవ్వుతూ కనిపిస్తున్నాను అందరికీ, కానీ చెప్పుకోలేని ఆవేదన నా గుండెల్లో ఉంది. ఏమైంది బాగానే ఉన్నారుగా అనుకుంటారు, కానీ అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది, కానీ చూసే వాళ్ళకి తెలియదు కదా. అదే అనుభవిస్తున్న మాకే తెలుస్తుంది, మా జీవితానికే తెలుస్తుంది. సో నేను అసలు ఎప్పుడు బాధపడను, కృంగను. ఎందుకంటే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నా దేవుడు నాకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. నా దేవుడు నాకు తోడుగా ఉన్నంత కాలం నాకు అసలు ఏం కాదు. నేను నమ్ముకున్నాను, నా దేవుణ్ణి నేను నమ్ముకున్నాను, నా దేవుణ్ణి నేను నమ్ముకున్నాను. సో నా దేవుడు నాకు ఎప్పుడూ తోడుగా ఉన్నంతకాలం నాకు ఎటువంటి అపాయం రాదు అని నేను బలంగా నమ్ముతున్నాను. సో ఎవ్రీ ఇయర్ ఎలాగైతే జరుగుతుందో అలా నేను బాధపడుతున్నాను కదా, అలా అవుతుందని భయపడుతున్నాను కదా, అలా ఏమీ కాదు అని నాకైతే నా హోప్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నన్ను నడిపిస్తాడు. నాకు తెలుసు ఆ విషయం, నాకు తెలుసు ఆ విషయం. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్.